తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. మార్గశిర మాసం అన్ని పుణ్యమైన రోజులేనండి. ప్రత్యేకించి చూడాలి, విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి ఆరాధన చేస్తూ ఉంటారు. అయితే డిసెంబర్ పదహారవ తారీఖున ఎంతో విశేషవంతమైన రోజు అని చెబుతూ ఉంటారు. అసలు ఆ రోజు ప్రత్యేకత ఏంటి, విశిష్టత ఏంటి, విధిగా మనందరం ఆచరించవలసిందేంటి, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, వీటి గురించి తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
డిసెంబర్ పదహారు అంటే మార్గశిర మాసం వస్తోంది, అందులో dhanurmasam అని తెలుసు గురువు గారు. కానీ ఇంకా విశేషమైన రోజు ఉందని అంటున్నారు. అది కూడా దైవానుగ్రహం పొందేటువంటి అద్భుతమైన అవకాశం అని చెప్తున్నారు. అసలు ఏమిటి ఆ రోజు ప్రత్యేకత?
డిసెంబర్ పదహారున చాలా అద్భుతమైనటువంటి రోజమ్మ. ఇది ఎక్కడా కూడా మనకు శాస్త్రంలో కనబడదు. ఎందుకనంటే యుగ యుగాల నుంచి ఆచరిస్తున్నటువంటి ధర్మం ఇది.
ధర్మం.
కాబట్టి ప్రతి మానవ ధర్మం ఇది.
ఓ
ఈ రోజున ఖచ్చితంగా దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయాలి. ఎందుకనంటే ఈ రోజున గొప్పదైనటువంటి రోజుగా చెప్పవచ్చునమ్మా. ఎందుకనంటే శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. శివానుగ్రహం అందరికీ ఉంటేనే మనం ఈ కార్యక్రమం మనం చేయాలన్నా, మనం చేసినటువంటి కార్యక్రమాన్ని ప్రేక్షకులు వీక్షించాలన్నా అక్కడ శివానుగ్రహం కలిగి ఉంటేనే సాధ్యమవుతుంది.
అవును, అయింది.
కాబట్టి శివానుగ్రహం ఉంటేనే ఈ వీడియో చూస్తారేమో. ఎందుకు అనంటే ఇది శివానుగ్రహం కలిగించేటువంటి వీడియో, చాలా గొప్ప వీడియోనమ్మా.
అంటే మార్గశిర మాసంలో సాధారణంగా విష్ణు ఆరాధన, అమ్మవారి ఆరాధన చేస్తాం.
విష్ణుని ఆరాధన చేస్తారు, కానీ శివానుగ్రహం పొందడం కోసం ఈ రోజున చేయాల్సినటువంటి ఖచ్చితమైన విధి విధానాన్ని మనం తెలియజేసుకుందాం.
ఓ తప్పకుండా అండి.
ఎందుకనంటే కార్తీక మాసంలో ముఖ్యంగా శివుడు విష్ణువుని ఆరాధిస్తాడు. మార్గశిర మాసంలో విష్ణువు శివుణ్ణి ఆరాధిస్తాడు.
ఓ ఆహా,
అందుకే శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణోర్ విష్ణోశ్చ హృదయం శివ యథా శివమయోహ విష్ణురేవం మయ శివ.
విష్ణువే.
కాబట్టి శివకేశవులు ఇద్దరు కూడా ఒకరినొకరు మనసులో ఆరాధించుకుంటారట. ఇటువంటి అద్భుతమైనటువంటి యోగము కలిగినటువంటి రోజులు కార్తీక మాసంలో ఒక రోజు వస్తుంది, మార్గశిర మాసంలో మళ్ళీ ఇంకొక రోజు వస్తుంది.
ఆహా, మీరు చెప్పారు కోటి సోమవారాలు అనేటువంటిది, అది కార్తీక మాసంలో
ఆ కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం ఉన్నటువంటి రోజున కోటి సోమవారాలు ఉపవాసం ఉన్నటువంటి ఫలితం లభిస్తుందని చెప్పాను.
చేసినటువంటి ఫలితం.
శ్రవణ నక్షత్రం ఎవరిది? విష్ణు నక్షత్రం.
అవును,
కార్తీక మాసం ఎవరికి కేటాయించబడింది?
శివయ్యకు.
ఈశ్వరునికి. కాబట్టి విష్ణు నక్షత్రం ఉన్న కార్తీక మాసంలో ఎవరైతే ఉపవాస నియమాన్ని ఆరాధన చేస్తారో కోటి సోమవారాలు ఫలితం ఆ యొక్క మానవుడి ఖాతాలో పడుతుంది.
ఓ
మరి మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రం ఉన్నటువంటి రోజున ఎవరైతే శివుణ్ణి ఆరాధన చేస్తారో వారికి కోటి శనివారాలు ఉపవాసం ఉన్నటువంటి ఫలితం వస్తుంది.
ఆహా, శివుడి నక్షత్రం. ఓ
కాబట్టి అదృష్టవశాత్తు ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే ఈ ఆరుద్ర నక్షత్రం పౌర్ణమి వెళ్ళిన మరుసటి రోజు dhanurmasam కూడా ప్రారంభమవుతుంది.
ఇద్దరు ఒకటే. ప్రారంభమవుతుంది ఆ రోజు పదహారంగా.
ఆ dhanurmasam సోమవారం కూడా వచ్చింది.
గురుగారు మళ్ళీ సోమవారం వచ్చింది కదండి. అవును నిజమే.
అన్ని విశేషాలు కలిసి వచ్చాయమ్మా. అన్నిటికంటే ప్రధానంగా ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే పార్వతీ పరమేశ్వరుల యొక్క సింబల్ అనగా ఆది దంపతుల యొక్క సింబల్ అనేటువంటిది ద్వాదశ రాశుల్లో జెమిని అంటే మిథున రాశి.
మిథునం.
కాబట్టి దంపతుల సిగ్నేచర్ ఉంటుంది అక్కడ. అందుకనే అమ్మవారి జన్మ నక్షత్రం మృగశిర. కాబట్టి ఖచ్చితంగా మూడు నాలుగు పాదాల్లో అమ్మవారు జన్మించి ఉంటుంది. అలాగే ఈశ్వర నక్షత్రం ఆరుద్ర నక్షత్రం. దీన్ని ఎలా గుర్తుపట్టడం? ఆకాశం వైపు ఒక్కసారి మనం పైకి చూస్తేనమ్మా ఆ నక్షత్ర మండలంలో ఇప్పుడు మనం తూర్పు వైపున ఫేస్ పెట్టాలి. రాత్రి ఏడు తర్వాత నుంచి పది లోపల తూర్పు వైపున ఫేస్ పెడితే ఈ ఆకాశ మండలంలో ఒక చోట వరుసగా ఇట్లా మూడు నక్షత్రాలు ఉంటాయి.
ఈస్ట్.
ఒకటి, రెండు, మూడు. విచిత్రంగా ఆ మూడు నక్షత్రాల మధ్య దూరం కూడా సమానంగా ఉంటుంది.
ఓ
అది త్రిమూర్తి తత్వాన్ని సూచిస్తుంది. అంటే ఆరుద్ర నక్షత్రంలో ఒక భాగం అన్నమాట. పూర్తిగా ఎలా ఉంటుంది ఆరుద్ర నక్షత్రం అంటే నటరాజ స్వరూపముగా ఉన్నటువంటి రూపం ఉంటుంది ఆరుద్ర నక్షత్రం.
ఓ ఆహా ఆహా
కానీ ఈజీగా గుర్తుపట్టడం కోసం ఒకే వరుసలో మూడు నక్షత్రాలు మిలమిలా మిలమిలా మెరుస్తుంటాయి.
మెరుస్తాయండి.
అది ఆరుద్ర నక్షత్రం.
ఆహా
కాబట్టి మంగళవారం అనగా అనగా మృగశిర నక్షత్రం ఉన్నటువంటి ఆదివారం రోజున రాత్రిపూట భోజనం చేయకుండా టిఫిన్ మాత్రమే చేసి ఉండొచ్చు. ఆ విధంగా ఉండాలి. సాయంకాల ప్రదోషకాల సమయంలో మృగశిర నక్షత్రం ఉంటుంది, ఆరుద్ర నక్షత్రం కూడా ఉంటుంది. ఆ సమయంలోనమ్మా చక్కగా అమ్మవారి దేవతారాధన లలితా సహస్రనామ పారాయణం చేసుకోవాలి ప్రదోషకాలంలో. తెల్లవారే మళ్ళీ లేచి చక్కగా ఈశ్వర అనుగ్రహం కోసం కొన్ని ప్రయత్నాలు చేసుకోవాలి. ఈశ్వర అనుగ్రహం ఎందుకంటే ఆరుద్ర నక్షత్రం ఉన్నటువంటి రోజున బ్రహ్మ ముహూర్త కాలంలోనే లేచి కాలకృత్యాదులు తీర్చుకొని నాలుగు గంటల కల్లా చక్కగా మీ దగ్గరలోని దేవాలయంలో వీక్షించేటువంటి ప్రేక్షకుల దగ్గరలోని శివాలయానికి చేరుకొని ఆ శివాలయంలో అభిషేకంని చూసి తరించినట్లయితే కోటి శనివారాల పాటు ఉపవాసం ఉన్నటువంటి ఫలితం కలుగుతుంది.
ఓ
పైగా ఆరుద్ర నక్షత్రం ఉన్నటువంటి సోమవారం కూడా అయింది కాబట్టి ఆ రోజున గనక అభిషేకం మీరు స్వయంగా చేసినా లేదా అంతరాలయంలో చేయకపోయినా బాహ్యాలయంలో శివలింగం ఉంటుంది, అక్కడైనా చేయవచ్చు.
చేయించుకో కూడా అవకాశం ఉంటుందండి. అవును.
అయితే నవగ్రహాల అనుగ్రహం పొందడం కోసం, ఎందుకంటే నవగ్రహాలని ఆభరణాలుగా చేసుకున్నవాడు శ్రీకాళహస్తీశ్వరుడు, ఆ నవగ్రహాన్ని నియమించిన వాడు పరమేశ్వరుడు. కాబట్టి నవగ్రహాల సంపూర్ణ అనుగ్రహం మన జాతకంలో కలగాలి. మన జాతకంలో ఉన్నటువంటి నవగ్రహ దోషాలు తొలగిపోవాలంటే ఒక చిన్న పరిహారం చేసుకుంటే చాలమ్మా.
కలగాలంటే
వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ యొక్క దత్త జయంతి సందర్భంగా డిసెంబర్ పదిహేనవ తారీఖు రోజున మహామహిమాన్విత కాశీక్షేత్రంలో డిసెంబర్ పదిహేనవ తారీఖు రోజున జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి మరియు గోచారరీత్యా వృషభ, మిథున, కర్కాటక, సింహతుల, వృశ్చిక, మకర, కుంభమీన రాశిలో జన్మించిన వారికి శని దోష పరిహారార్థమై సర్వదోష నివారణ పూజలు, హోమాలు పర్ హెడ్ పదిహేను రూ పదిహేను వందల రూపాయలకి కాశీక్షేత్రంలో డిసెంబర్ పదిహేనో తారీఖు రోజున చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. అయితే ఆ రోజున ఎటువంటి పరిహారం పాటించాలి? ముందుగానే నవగ్రహాలు కొని తెచ్చుకోవాలమ్మా. నవగ్రహాల్లో వడ్ వడ్లు అనేటువంటివి కూడా ఉంటాయి. వడ్ల ప్లేస్లో బియ్యం తెచ్చుకుంటే సరిపోతుంది.
బియ్యం.
అవి కొద్ది కొద్దిగా ఒక ముప్పై గ్రాములు లేదా అన్ని యాభై యాభై గ్రాములు, నూట పది రూపాయలు ఇస్తే యాభై యాభై గ్రాముల ప్యాకెట్లో పూజా స్టోర్లో వస్తాయి.
ఓ
అవన్నీ తెచ్చుకొని నీటిలో నానబెట్టుకొని ముందు రోజు తెల్లవారి లేవగానే నాలుగు గంటలకు ఎట్లా కాలకృత్యాలు తీర్చుకుంటారు కదా, చక్కగా వాటిని గ్రైండ్ చేస్తే ఒక మిక్స్చర్ వస్తుంది. ఒక తర్వాత వాటిలో కొబ్బరి నీళ్లు, పన్నీరు కలిపినటువంటి దాంతో ఒక మీకు షేక్ లా మిల్క్ షేక్ లాగా వస్తుంది.
ఓ
ఆ యొక్క షేక్ అయిన దాంతో ఈశ్వరుడికి అభిషేకం చేయండి.
ఓ
తప్పకుండా నవగ్రహాల యొక్క దోషము తొలగిపోతుంది. ఇది చేయాలమ్మా.
వాటితో చేస్తే సరిపోతుందండి.
ఆ తప్పకుండా. ఎందుకనంటే ఇది అనాదిగా కొంతమంది చేస్తూ వస్తున్నారు. చాలామంది ఏంటనంటే సోమవారం చంద్రునికి సంబంధించినటువంటిది కాబట్టి బియ్యాన్ని నానబెట్టి ఆ వచ్చినటువంటి పిండితో ఆ కొబ్బరి పాలు పోసి చంద్రగ్రహ దోష నివారణకి చేస్తున్నారు.
అవును.
మరి ఒక్కొక్క గ్రహానికంటే కష్టం కాబట్టి నవగ్రహాలకి నవధాన్యాలని చేసి ఈ విధంగా చేసుకున్నట్లయితే నవగ్రహ దోషాలు తొలగిపోతాయి, అపారమైనటువంటి శివానుగ్రహం కలుగుతుంది.
అవును, అన్నీ కలిపి.
అన్నిటికంటే మించి ఒక మానవుడి యొక్క జీవితం వంద సంవత్సరాలు అనుకుంటే ముప్పై ఆరు వేల ఐదు వందల రోజులు జన్మిస్తాడు. డివైడెడ్ బై సెవెన్ చేస్తే అప్పుడు ఎంత అవుతుంది? ఏడు ఐదుల ముప్పై ఐదు, అంటే దగ్గర దగ్గర ఐదు వందల వారాలు మాత్రమే, ఐదు వేల వారాలు ఐదు వేల వారాలు మాత్రమే శనివారం నాడు ఉపవాసం ఉంటాడు.
ఐదు వేలు
ఎప్పటి నుంచి? పుట్టిన దగ్గర నుంచి.
పుట్టిన దగ్గర నుంచి జీవితకాలంలో.
వంద సంవత్సరాల ఆయుష్లో ఉంటే, పూర్ణ ఆయుష్లో ఉంటే ఐదు వందల వారాలు మాత్రమే మనం చేసుకోగలుగుతాం. కానీ ఆ ఒక్కరోజు ఉపవాసం ఉండి ఈశ్వరుణ్ణి, విష్ణువుని ఆరాధన చేస్తే కోటి శనివారాల ఉపవాసం ఉన్న ఫలితం.
ఎన్ని జన్మలో.
అది ఐదు వందలు ఇంటూ కోట్లు కావాలంటే ఎన్ని జన్మలు ఎత్తాలి?
నిజమే,
మళ్ళీ అదే జన్మ మానవ జన్మ రావాలని నియమం లేదు కదా.
లేదు కదండి. అవును,
కాబట్టి వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు, ఇటువంటి మార్గశిర మాసంలో వచ్చే dhanurmasam ప్రారంభమవుతుంది.
ఉన్న ఈ అవకాశం.
అలాగే ఈ యొక్క శివ ముక్కోటి అంటారమ్మ వీటిని, ఈ విధంగా అంటుంటారు.
శివ ముక్కోటి.
కాబట్టి మళ్ళీ జనవరిలో కూడా అద్భుతమైన రోజు ఒకటి వస్తుంది, దాన్ని మళ్ళీ మనం తెలియజేసుకుందాం.
తప్పకుండా.
కానీ ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మార్గశిర మాసానికి మాత్రం ఈ నియమాన్ని అందరూ పాటిస్తారని ఆశిస్తూ, ఎందుకంటే ఈ గొప్ప విషయం నేను మాత్రమే పాటిస్తే కాదు, నాతో పాటు మీరందరూ కూడా పాటించాలనే ఒక సదుద్దేశం. ఎందుకంటే పూర్వజన్మ పుణ్యవశాత్తు కాశీక్షేత్రంలో నివసించే భాగ్యం కలిగింది కాబట్టి ఆ రోజున నేను కూడా అక్కడ కాశీక్షేత్రంలో ఉంటున్నామ్మా.
ఓ అదృష్టం.
అందుకని ఎందుకంటే ఈ జన్మలో ఈ యొక్క శరీరంలో ఉన్న జీవుడు ఏ జన్మలోనో కాశీలో పుణ్యం చేసుకున్నాడు, అక్కడ నివసించే భాగ్యాన్ని ఈ జన్మలో పొందాడు ఈ జీవుడు. కాబట్టి తప్పకుండా అటువంటి దివ్యానుగ్రహం వి కాశీ విశ్వేశ్వరుని యొక్క దివ్యానుగ్రహం మీకందరికీ కలగాలనే సదుద్దేశంతో ఈ పరిహారాన్ని చెప్పాను. అందరూ పాటించండి.
వీలైతే ఈ యొక్క వీడియోని మీ బంధువులకి, స్నేహితులకి షేర్ చేయండి. ఎందుకంటే ఇది అద్భుతమైన విషయం. వాళ్ళు పొందిన పుణ్యంలో మీకు భాగం ఉంటుంది. కాబట్టి అందరూ పాటించి దైవానుగ్రహాన్ని, అందరూ శివానుగ్రహాన్ని పొందుతారని ఆశిస్తున్నాం.
తప్పకుండా. చాలా చక్కగా వివరించారు గురువుగారు, ధన్యవాదాలండి. నమస్కారం.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.